Hello everyone, welcome back to Bhavyakittu vlogs. ఈరోజు ఈ వ్లాగ్లో వచ్చేసి ఇంకో మంచి ఫుడ్ వెరైటీతో అయితే మేము ముందుకు వచ్చేసామన్నమాట. సో ఈరోజు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. మా మమ్మీ అయితే ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ చేసింది, దాన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దానికన్నా ముందు మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఈరోజు ఇక్కడ మనం చేసిన స్పెషల్ వచ్చేసి క్యాబేజ్ ఫ్రై బోండా అనమాట. సో చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంది. నేను ఆల్రెడీ టేస్ట్ చేసాను, మీకు కూడా నేను రెసిపీ షేర్ చేసుకుంటాను రండి. సో ఫస్ట్ వచ్చేసి మనం తీసుకున్న క్యాబేజ్ని ఇలా చిన్న చిన్న స్లైసెస్ కట్ చేసుకోవాలి. సో ఎంత చిన్న స్లైసెస్ వీలైతే అంత చిన్న స్లైసెస్ కట్ చేసుకోవాలన్నమాట. సో ఇదంతా కట్ చేసుకునే లోపు మనం స్టవ్ మీద బౌల్ పెట్టి దాంట్లో వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట. సో వాటర్ అనేది బాగా మరగాలన్నమాట. బాగా మరిగిన తర్వాత మనం క్యాబేజ్ వేసే త్వరగా అయితే ఉడికిపోతుంది. సో మనకి ఇప్పుడు ఈ కటింగ్ అంతా ఫినిష్ అయిపోయింది. మనం ఇంతకుముందే వాటర్ అయితే పెట్టుకున్నాం కదా స్టవ్ పైన, అవి బాగా మరుగుతున్నాయన్నమాట. సో ఆ మరిగే వాటర్లో మనం కట్ చేసుకున్న ఈ క్యాబేజ్ని అయితే వేసి ఒక 4 to 5 minutes అయితే బాగా కుక్ చేసుకోవాలి. అంతా యాడ్ చేసిన తర్వాత దీంతో పాటు ఇక్కడ మేమైతే కొంచెం శనగపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాము. సో ఇన్ కేస్ ఎవరికైనా శనగపప్పు వద్దు అనుకుంటే యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట, ఇది స్కిప్ చేయొచ్చు. సో ఇది కూడా దీంతో పాటు బాగా కుక్ అయిపోతుంది అనమాట. ఇలా చూడండి, ఇప్పుడు బాగా మనకైతే మరిగిన వాటర్లో వేసినాం కాబట్టి ఈజీగా వితిన్ 4-5 మినిట్స్లో అయితే కుక్ అయిపోయిందనమాట. సో దీన్ని స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో దీన్ని చల్లారేలోపు మనం దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకోవాలి. సో మనం దీనికైతే ఇప్పుడు పోపు అయితే రెడీ చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు అయితే వేయాలి. ఆవాలు చిట్పట్లాడిన తర్వాత చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. సో ఇదంతా ఫ్రై అయ్యేలోపు దీంట్లోనే కొద్దిగా పసుపు, ఉప్పు, టొమాటోస్ వేసి బాగా మగ్గనివ్వాలి.
సో ఇదంతా వేసి కలుపుకున్నాం కదా, ఇదంతా మగ్గడానికి మనకైతే కొద్దిసేపు పడుతుంది. సో దీని మీద లిడ్ క్లోజ్ చేసి దీనికి కావాల్సిన పిండి పదార్థం అయితే మనం రెడీ చేసుకుంటున్నాం ఇక్కడ. సో ఇక్కడ నేనైతే శనగపిండి తీసుకుంటున్నా. కావాల్సినంత శనగపిండి తీసుకొని దీన్ని అయితే మంచిగా జల్లెడ పట్టాలన్నమాట. జల్లెడ పట్టిన తర్వాత దీంట్లోకైతే కావాల్సినంత ఉప్పు, కారం, గరం మసాలా, అలాగే నేనైతే ఇక్కడ కొద్దిగా చికెన్ మసాలా, అలాగే ధనియాల పొడి అయితే వాడాను అనమాట. సో ఈ స్పైసెస్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడైతే జింజర్ పౌడర్ యూస్ చేస్తున్నాను. సో జింజర్ పౌడర్ అనేది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను అనమాట. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ మగ్గిందనమాట మనకి టొమాటో, ఆనియన్ అంతా. సో దీన్ని ఇంకొకసారి మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి.
సో మనం ఈ పిండి రెడీ చేసుకునే లోపు దీనికి మనకు కావాల్సిన ఆయిల్ అయితే రెడీ చేసుకుందాము. సో ఇప్పుడు ఇంకో స్టవ్ మీద బాండ్లీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాలన్నమాట. సో మనకి ఆయిల్ ఎంత బాగా హీట్ ఎక్కితే మనకి వేసే బోండాలు అంత బాగా కాలుతాయన్నమాట. సో ఆయిల్ కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే మనం బోండాలు వేసామంటే అది కంప్లీట్గా ఆయిల్ని అబ్జర్వ్ చేసుకొని అంత టేస్ట్ అయితే మనకి ఇవ్వదన్నమాట. అండ్ అలాగే మనం పిండి రెడీ చేసుకున్నాం కదా, ఆ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఫస్ట్ టైం సోడా అయితే యూస్ చేయలేదు, ఫస్ట్ యూస్ చేద్దామని. ఎందుకంటే ఇప్పుడు చాలామంది చెప్తున్నారు సోడా అనేది స్టాప్ చేయాలి, ఎక్కువ తినకూడదు అనేసి, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అనేసి. సో కాబట్టి నేను దీంట్లో సాల్ట్ అండ్ స్పైసెస్ మాత్రమే యాడ్ చేసుకున్నాను అనమాట. సో కావాలి అనుకుంటే తర్వాత యాడ్ చేసుకుందాంలే అయితే ప్రస్తుతానికి యాడ్ చేయలేదు. ఇప్పుడు మనకి స్టవ్ మీద ఉన్న టొమాటో అయితే కొంచెం మగ్గింది. దీంట్లో కూడా కొద్దిగా స్పైసెస్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. దీంట్లోకి కొద్దిగా కారపొడి, గరం మసాలా, అలాగే చికెన్ మసాలా అయితే వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాం అన్నమాట. సో ఈ మసాలా అంతా కూడా బాగా మగ్గాలి. మనం మసాలా ఫ్రై చేసిన వెంటనే క్యాబేజ్ వేసాము అంటే అది కంప్లీట్గా పచ్చి వాసన వస్తుందన్నమాట. అలా ఎప్పుడు కానీ చేయకూడదు. మంచిగా ఇది ఫ్రై చేసి దీన్ని కూడా ఒక 2 to 3 minutes వరకు మూత పెట్టేసి పెట్టేయాలన్నమాట. సో అప్పుడు మనకి ఆ మసాలా ఫ్లేవర్ అనేది మంచిగా అబ్జర్వ్ అవుతుందన్నమాట. సో లేకుంటే ఇది పచ్చివాసన వస్తుంది అండ్ మనం తినడానికి కూడా అంత టేస్టీగా అనిపించదు అనమాట. సో ఇప్పుడు చూసారంటే మనకి మసాలా అంతా బాగా మగ్గింది అండ్ ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, మసాలాస్ అంతా అబ్జర్వ్ చేసుకొని ఆయిల్ అనేది పైన ఫ్లోట్ అవుతుంది అనమాట. సో ఈ టైంలో వచ్చి మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న క్యాబేజ్ని అయితే మనకు కావాల్సినంత అయితే దీంట్లోకి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ పోయేంత వరకు మనం ఫ్రై చేస్తూనే ఉండాలన్నమాట. So it will take 5 to 6 minutes. We have to keep on mixing it properly. So ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కంప్లీట్గా బాగా ఇట్లా నలుపుతూ మిక్స్ చేసాము అంటే ఈ విధంగా అయితే తయారవుతుందన్నమాట. సో దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయి మనకి టెక్స్చర్ అనేది ఈ విధంగా వస్తుంది. సో ఇది వేడి వేడిగా ఉన్నప్పుడే మనం దీన్ని రౌండ్స్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఇది రౌండ్స్ చేసి మనం పక్కన పెట్టుకునేసిన తర్వాత మనం ఆల్రెడీ అక్కడ పిండి అయితే రెడీ చేసుకున్నాం కదా, ఆ పిండిలో అద్ది మనం బోండాలు అయితే వేసుకోవచ్చు. సో ఇది అన్నమాట మెయిన్ క్యాబేజ్ ఫ్రై పకోడా are దీన్ని క్యాబేజ్ ఫ్రై బోండా అంటారు. సో ఇలా మనం కుక్ చేసిన దానివల్ల పచ్చిదనం పోయి ఇంకా దీంట్లో మసాలాస్ కూడా యాడ్ చేసాం కదా, దాంతో టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈవెన్ మీరు ఏం చేయొచ్చు అంటే మనకి ఇక్కడ ఇట్లా రౌండ్స్ చేసేటప్పుడు కూడా ఏదైనా వాటర్ ఉంది అనిపిస్తే మంచిగా ఇట్లా రౌండ్ చేసేటప్పుడు ప్రెస్ చేశారు అంటే దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ కూడా వెళ్ళిపోతుంది అనమాట. సో చూసారు కదా, నేను ఈ విధంగా అయితే రౌండ్ షేప్స్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే మనకి ఆయిల్ అనేది బాగా మరుగుతుంది కాబట్టి మనం దీన్ని తీసుకెళ్ళి పిండిలో కలిపి ఆయిల్ అయితే వేస్తున్నాం అనమాట. సో మామూలుగా మనము మా సైడ్ అయితే సుగీలు చేస్తారు, ఆ సుగీలు లాగా అయితే సేమ్ వేలో అయితే నేనైతే ఇట్లా పిండిలో కలిపి అయితే వేసామన్నమాట. సో నేనైతే ఇందాక చెప్పాను కదా, మనమైతే దీంట్లో సోడా యాడ్ చేసుకోలేదనేసి. సో సోడా యాడ్ చేయలేదు కాబట్టి ఈ టెక్స్చర్లో మనమైతే ఒక రెండు వేసి చూద్దామని శాంపుల్కి అయితే వేసామన్నమాట. సో బట్ వేసిన తర్వాత ఎందుకో అంత కరెక్ట్గా రావట్లేదు అనేసి అయితే అనిపించింది. సో మనం కొద్దిగా సోడా వేసాము అంటే కొంచెం రౌండ్ షేప్లో మంచిగా వస్తుంది. సో దానికోసం అయితే వెరీ లైట్గా అయితే కొద్దిగా సోడా వేసుకొని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాం అనమాట. టెక్స్చర్ అనేది ఈ విధంగా స్లర్రీ లాగా ఉండేలాగా యాడ్ చేసుకొని మరోసారి ట్రై చేసాము. ఇప్పుడైతే కంప్లీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. లైక్ మనకు బోండాలాగా రౌండ్ షేప్లో వచ్చింది. ఈవెన్ కొంతమంది ఏం చేస్తారంటే ఎగ్ కూడా వేసుకుంటారనమాట, ఇంకా చాలా బోండాలాగా గండుగా వస్తాయి కదా అనేసి. సో మనమైతే ఇక్కడ వేయలేదు. సో ఇదైతే లైక్ వెజ్ స్టార్టర్ లాగా అనుకోవచ్చు, లేకపోతే మనం వెజ్ బోండా అనుకోవచ్చు అనమాట. సో వెజిటేరియన్స్ కూడా హ్యాపీగా అయితే దీన్ని ట్రై చేయొచ్చు అనమాట. సో మనకి ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా కానీ పార్టీస్ ఉన్నా కానీ యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ గ్యాదర్ అయినప్పుడు ఇలా టేస్టీగా అయితే చేసుకొని తినచ్చు అనమాట. సో రెగ్యులర్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, నిజంగా అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. సో ఇక్కడ నేను చేస్తున్నాను కదా, సేమ్ ప్రాసెస్లో అయితే మీరు చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒకేసారి అన్నీ మనం రౌండ్స్ చేసుకున్నాం కదా, అవన్నీ పిండిలోకి వేసేసుకొని ఒక్కొక్క దాన్ని ఇట్లా అద్ది మనం ఆయిల్లోకి వేసుకునేయాలన్నమాట. కానీ మెయిన్ పాయింట్ ఏమంటే ఆయిల్ అనేది మనకి కంప్లీట్గా హై ఫ్లేమ్లో ఉండాలి, బాగా మరిగిండాలన్నమాట ఆయిల్. అప్పుడు మాత్రమే మీరు వేసుకోండి. లేదు అంటే ఆ పిండి అంతా ఏమవుతుందంటే ఆయిల్ కంటెంట్ని అబ్జర్వ్ చేసుకొని మనకి ఎగ్జాక్ట్గా మనకి ఆ టేస్ట్ అనేది ఫ్లేవర్ అనేది ఇవ్వదన్నమాట. సో మనకి ఆయిల్ అనేది బాగా మరిగిందంటే మనకి క్రిస్పీగా మనకి ఆ బోండా అనేది కరెక్ట్ షేప్లో అండ్ కరెక్ట్ టెక్స్చర్లో అనేది వస్తుంది.
సో అన్నీ వేసేసుకున్న తర్వాత మనకైతే ఇలా ఉన్నాయి చూడండి, మంచిగా లైక్ మనకి సుగిల్ లాగానే కనిపిస్తుంది అనమాట. సో మా సైడ్ అయితే సుగిల్ బాగా తింటారు. లైక్ ఏదో పప్పు, శనగపప్పు కానీ ఉలవలు కానీ దాంట్లో బెల్లం వేసి బాగా రుబ్బేసి దాన్ని మైదా పిండిలో ఇట్లా బోండాల్లాగా అది వేసుకుంటారనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి స్వీట్. సో మీరు ఎప్పుడైనా ట్రై చేసింటే కూడా కమెంట్ చేయండి. ఎప్పుడైనా ట్రై చేయలేదు, ఇది కొత్తగా వింటున్నాము అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. సో మనకి ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ మనకి బోండాలు అయితే బాగా కాలిపోయినాయి అన్నమాట. సో మనకి గోల్డెన్ కలర్ వచ్చేసి బాగా ఇట్లా రెడ్డిష్గా అయిపోయిన తర్వాత మనం దీన్ని అయితే సపరేట్గా తీసి టిష్యూ పేపర్లో అయితే ఇట్లా పెట్టుకున్నాం అనమాట. సో ఇంకా రిమైనింగ్ మన దగ్గర ఉన్న పిండితో కూడా మనం ఇట్లా మొత్తం బోండాల్లాగా వేసేసుకోవాలి. సో నాకు ఇక్కడ వచ్చేసి ఇదంతా అయిపోయిన తర్వాత కూడా పిండి మిగిలిందనమాట. దాన్ని అయితే నేను ఆలు బోండా లాగా వేసాను. లైక్ ఆలూస్ని చిప్స్ లాగా కట్ చేసుకొని ఈ పిండిలో అద్ది బోండాలు అయితే వేసాను అనమాట. ఆలు బోండా చాలా ఫేమస్ అనమాట చాలా చోట్ల. కానీ కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలిసి ఉండదు. ఎవరైనా ఇంతకుముందు టేస్ట్ చేయకుండా ఉంటే కమెంట్ చేయండి. సో ఇది వచ్చేసి మంచి స్టార్టర్ లాగా ఉంటుందన్నమాట. మనము నార్మల్ స్టార్టర్ లాగా కూడా తినచ్చు, లేదు అంటే దీన్ని లైక్ పప్పులోకి కానీ రసంలోకి కానీ పెరుగులోకి కానీ ప్రతి ఒక్క దానికైతే మంచి కాంబినేషన్ అనమాట. సో లోపల కూడా చాలా ఎమ్మీగా ఉంటుంది అనమాట మనం పెట్టిన స్టఫ్ కూడా. సో రెగ్యులర్గా క్యాబేజ్ ఫ్రై కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ప్రతి ఒక్కరికి అయితే నచ్చుతుంది అనమాట. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళకి మనం బ్రేక్ఫాస్ట్ లాగా కూడా పెట్టించవచ్చు అనమాట. సో చాలామంది పిల్లలు కొన్ని కొన్ని వెజిటేబుల్స్ తినకుండా మారం చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా మనం ఇలా చేసి పెట్టామంటే చాలా టేస్టీగా తింటారనమాట.
సో మనకైతే మన ఆలు బోండా అలాగే మనం చేసుకున్న క్యాబేజ్ ఫ్రై బోండా అయితే రెడీ అయిపోయిందనమాట. సో మా మమ్మీ అయితే ఫస్ట్ టైం ట్రై చేసింది, అయినా కానీ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. నేను కూడా ఇంకొకసారి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా ఏదైనా చిన్న ఫంక్షన్ ఉన్న ఇంట్లో ట్రై చేయాలనిపిస్తుంది అనమాట. అంత ఎమ్మీగా ఉంది, లోపల కూడా స్టఫ్ కూడా చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. అలాగే ఇంకా ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేదైనా డిష్ ట్రై చేయాలంటే కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను ట్రై చేసి చూపిస్తాను.